Welcome to N R properties. Present మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఇళ్ల మధ్యలో మనకు ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో మనకు చాలా మంచి కాలనీలో ఉంటుంది. నియర్ బై మనకు బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఇల్లు వచ్చేసి karimnagarలో ఉంటుందండి. కరీంనగర్ బస్ స్టాండ్కు చాలా దగ్గరలో ఉంటుంది. సో ఇల్లు ఇల్లు గురించి మేము క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే నేను చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. వీడియో లాస్ట్లో మొబైల్ నెంబర్ కూడా ఇస్తాను. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనం చూసుకోవచ్చు, నియర్ బై కాలనీ కూడా చాలా బాగుంటుంది. మనకు కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. మంచి డీసెంట్ కాలనీలో ఉంటుంది. మనకు స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే టూ బిహెచ్కే ఇచ్చారు. నూట ఎనభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉన్నది. ఇక్కడ మనకు స్టెప్స్ కింద వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఎంట్రన్స్ ఎంట్రన్స్ మెయిన్ డోర్ అండి. ఎంట్రన్స్ మెయిన్ డోర్ మనకు ఈస్ట్ సైడ్ ఉంటుంది. అలాగే మనకు నార్త్ సైడ్ నుంచి కూడా ఒక డోరు ఇచ్చారండి. మనకు నార్త్ ఈస్ట్ రెండు డోర్స్ ఉన్నాయి కాబట్టి మనకు వాస్తు ప్రకారం చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు హాల్ అండి. ఇది మనకి ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు. ఈ రైట్ సైడ్ లో మనకు వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా స్పేసెస్ గా ఇచ్చారు కిచెన్. మనకి ఇదే కిచెన్ లో మనకు అటాచ్డ్ మనకు పూజా రూమ్ కూడా ఇచ్చారండి ఇక్కడ. మనకి ఇక్కడ కిచెన్ లో మనకి ఇటు సైడ్ వచ్చేసి మనకు ఇక్కడ పూజా రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకు ఇక్కడ డైనింగ్ ఏరియా నుంచి మనకు ఒక డోర్ ఇచ్చారు ఇక్కడ. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. మనం చూసుకోవచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్ లో కూడా మనకు యాస్టీస్గా ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు ఈ రైట్ సైడ్ నుంచి యూపీసీ విండో ఇచ్చారు. అలాగే మనకు దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో నూట ఎనభై గజాల్లో కట్టిన ఇల్లు కాబట్టి మనకు చాలా స్పేసెస్గా ఉంటుందండి.
మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ, కార్ పార్కింగ్ కానీ, అలాగే వెలివేషన్ కానీ చాలా స్పేసెస్గా వచ్చాయి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం చూసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్లో కూడా యాస్టీజ్గా మనకు ఈ లెఫ్ట్ సైడ్లో యూపీవీసీ విండో ఇచ్చారు, ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అటాచ్డ్ మనకు వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు దీంట్లో మాస్టర్ బెడ్రూమ్లో కూడా. టోటల్గా ఇది వచ్చేసి వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఆపోజిట్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే కోటి ఇరవై లక్షలు చెప్తున్నారండి. కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు. సెవెంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. karimnagarలో మంచి ప్రైమ్ లొకేషన్లో బస్ స్టాండ్కు దగ్గరలో ఉన్నది. ఇంటికి దగ్గరలో మనకు schools, colleges, hospital, shopping malls, bus stop అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి ఇంటికి దగ్గరలో. సో మనము టూ బిహెచ్కే కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇదండి ఓవరాల్గా ఇది వచ్చేసి నూట ఎనభై గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. టూ బిహెచ్కే హౌస్ కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు. కరీంనగర్ బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది. అలాగే ఎవరైనా హైదరాబాద్, సిద్దిపేట్, కరీంనగర్, పెద్దపల్లి, వరంగల్లో ఓపెన్ ప్లాట్లు కానీ ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కావాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తాను. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.